హాయ్, సింపుల్గా బగారన్నం గిట్ల చేసుకోర్రి. కొద్దిగా పాత బియ్యం తీసుకొని అందులో రెండు మూడు బగారాకులు వేసుకొని కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకొని తర్వాత దాల్చిన చెక్క, క్యారెట్, మనం క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకున్నాక దాల్చిన చెక్క అవన్నీ వేసేసుకొని కొంచెం షాజీరా వేసుకోవాలి. షాజీరా వేసుకొని రెండు మూడు యాలక్కాయలు ఉంటాయి కదా, యాలక్కాయలు వేసుకొని మనం బియ్యం 2 గ్లాసులు తీసుకున్నాం అన్నట్టు ఈడ మూడు గ్లాసుల నీళ్ళు పోతున్నా. అంటే పాత బియ్యం, అందుకే అన్ని గ్లాసుల వాటర్ పోసినాం అనుకో మంచిగా పుల్లలు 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 అవుతుంది. రైస్ కూడా సూపర్ ఉంటుంది టేస్ట్. అంటే మసాలాలు ఏవి ఎక్కువ వేయకుండా బగారన్నం గిట్ల చేసుకుంటే మంచిగా ఉంటుంది. కొద్దిగా మధ్యలో సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీరాకు, లాస్ట్లో మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంటే నూనెకు బదులు నెయ్యి వేసుకున్నాం అనుకో ఇంకా ఫ్లేవర్ ఇంకా మంచిగా వస్తుంది. బగారన్నం మనం ఇట్లా సింపుల్గా మసాలాలతో చేసుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది. ఇగో ఇందులో ఉడుకుతుంది చూడుర్రి, సూపర్ ఉంటుంది టేస్ట్. ఎక్కువ మసాలాలతో కాకుండా తక్కువ మసాలాలతో వేసుకున్నాం అనుకో సింపుల్గా అయిపోతుంది. ఇది రైస్ కుక్కర్లో బ్యాచిలర్స్కి అయితే ఇట్లా అవన్నీ వేసేసి ఆయనతో అందులో పెట్టేసినాం అనుకో ఖతం ఇక అయిపోతుంది. ఆయనతో దించుకొని చికెన్ వేసుకొని తిన్నాం అనుకో సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి.